హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చి మెచ్యూరిటీ లెవెల్స్. మనకి మెచ్యూరిటీ ఉందా లేదా ఎలా తెలుసుకోవాలి, ఎందుకు తెలుసుకోవాలి? మనకి మెచ్యూరిటీ అనేది ఏజ్ వలన వస్తుందా, ఎక్స్పీరియన్స్ వలన వస్తుందా? అలా ఉంటే అందరికీ మెచ్యూరిటీ ఉండాలి కదా. No అండి. మనకి మెచ్యూరిటీ అనేది మనకి ఎదురయ్యే సిచ్యువేషన్స్ వలన కానివ్వండి, మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ వలన కానివ్వండి, అండ్ మనం మెయింటైన్ చేసే పరిచయాల వలన కానివ్వండి, మనకి మెచ్యూరిటీ లెవెల్స్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటాయండి. మనకి మెచ్యూరిటీ ఉంది లేనిది ఎలా తెలుసుకోవాలి, ఎలా తెలుస్తుంది? ఇప్పుడు ఒక ఫ్రూట్ తీసుకున్నాం అనుకోండి, ఇది చూడగానే ఇది పండింది లేదే అని మనకు అర్థమవుతుంది ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది తింటేనే ఇది చేదుగా ఉందా అండ్ వగరగా ఉందా అనేది మనకు తెలుస్తుంది. మరి మనుషుల్లో మెచ్యూరిటీ ఉందనేది లేనిది ఎలా తెలుస్తుంది? కొంతమందికి మెచ్యూరిటీ ఉన్నా కూడా కొన్ని డెసిషన్స్ లేటుగా తీసుకుంటూ ఉంటారు. అవి మెచ్యూరిటీ లేక కాదు, చూద్దాము టైం ఇద్దాము అని చెప్పేసి సఫర్ అయినా కూడా ఆ డెసిషన్ మీద లేటుగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అది కూడా ఒక టైప్ ఆఫ్ మెచ్యూరిటీ కింద వస్తుందండి, మెచ్యూరిటీ లేక కాదు. ఓకే, ఎస్. మనకి మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు ఒక చాక్లెట్ తీసుకున్నారనుకోండి, దీంట్లో ఉన్న వేపర్ని ఎలా చూస్తారు, లోపల ఉన్న చాక్లెట్ని ఏ విధంగా మెయింటైన్ చేస్తారు? ఇలా కొన్ని అయితే నేను చెప్తానండి, ఫాలో అవ్వండి. మెచ్యూరిటీ అనేది అసలు ఎలా తెలుసుకోవాలి, ఎందుకు తెలుసుకోవాలి, మెచ్యూరిటీ ఉన్న లక్షణాలు ఎలా ఉంటాయి, లేని వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుందో తెలుసుకొని మీలో కూడా మెచ్యూరిటీ లెవెల్స్ని ఇంప్లిమెంట్ చేసుకోండి. అవి మీ లైఫ్లో చాలా హెల్ప్ అవుతూ ఉంటాయి. ఓకే, ఎస్. మనకి మెచ్యూరిటీ లెవెల్స్ అనేది ఎలా ఉంటూ ఉంటాయంటే, ఫస్ట్ వచ్చేసరికి వే ఆఫ్ టాకింగ్ అండి. మనం మాట్లాడే విధానం, ఎదుటి వాళ్ళు మనతో మాట్లాడే బిహేవియర్ని బట్టి మనకు తెలుస్తూ ఉంటుందన్నమాట. చెప్పాను కదా, ఇది చూడగానే ఏంటి పండింది, ఓకే, తెలుస్తుంది అనమాట చూస్తే. నెక్స్ట్ ఇది తింటే ఇది తీయగా ఉందా చేదుగా ఉందా అనేది మనకు అర్థమవుతుంది, అవునా? అలానే ఒక మనిషి మాట్లాడే విధానాన్ని బట్టి, వాళ్ళ మాట తీరుని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. మెచ్యూరిటీ లేని వాళ్ళ మాటలు పండిన పండులాగా తీయగా కాకుండా చే పండని పండులాగా వగరుగా ఉంటాయి, పొగరుగా ఉంటాయి, కఠినంగా ఉంటాయి, హార్ష్గా ఉంటాయి. ఎదుటి వాళ్ళని తక్కువ చేసి చూస్తారు, బ్లేమ్ చేస్తారు, చులకన చేస్తూ ఉంటారండి. వీళ్ళకి చదువు లేదా, సంస్కారం లేదా, ఏమీ లేవా అంటే అన్నీ ఉంటాయి. బట్ వాటితో వీటికి పని లేదు. వీళ్ళకి లేనిది ఏంటి, మెచ్యూరిటీ అనమాట. వాళ్ళ మాట తీరుని బట్టి మనకు అర్థమైపోతుంది వాళ్ళు మెచ్యూర్డ్గా లేరు అని చెప్పేసి. వాళ్ళ మాటలు చాలా కఠినంగా, వగరగా, పొగరగా, పండని పండులాగా ఉంటూ ఉంటాయి అన్నమాట. ఓకే, మరి మెచ్యూరిటీ ఉన్న వాళ్ళ మాటలు ఎలా ఉంటాయి? చాలా తీయగా ఉంటాయి, ఇష్టంగా ఉంటాయి, వినాలనిపిస్తుంది. అలా అని చెప్పేసి వీళ్ళు గొడవలు పడరా, పోట్లాడరా అంటే వీళ్ళు గొడవలు పడతారు, పోట్లాడతారు, ఎలిగేట్ చేస్తారు, ఆర్గ్యూ చేస్తారు, డిస్కస్ చేస్తారు. బట్ ఎక్కడ ఏం చేసినా కూడా ఎదురు వాళ్ళని తక్కువ చేసి మాట్లాడటం కానివ్వండి, చులకన చేసి మాట్లాడటం కానివ్వండి, తీసేసి మాట్లాడటం కానివ్వండి, వీళ్ళైతే అస్సలు చేయరండి. అదే వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ని చూపిస్తూ ఉంటుందన్నమాట. మెచ్యూరిటీ లెవెల్స్ అనేది వే ఆఫ్ టాకింగ్ని బట్టి మనకు అర్థమైపోతుంది మెచ్యూరిటీ ఉందా లేదా అనేది. ఓకే, ఎస్.
అండ్ నెక్స్ట్ వచ్చరికి ప్రాబ్లమ్ సాల్వింగ్ ఎబిలిటీ. మెచ్యూరిటీ ఉన్నవాళ్ళు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ చేసుకుంటారండి. దానికి బాధపడరు, భయపడరు, కుంగిపోడరు. దాన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకుంటారు, ధైర్యంగా ముందుకు వెళ్తారు, నిలబడతారు, స్టాండ్ తీసుకుంటారు, స్టిక్ అయి ఉంటారు. ఆ ప్రాబ్లం వచ్చిందంటే ఎందుకు వచ్చింది, ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఎటువైపు నుంచి సాల్వ్ చేసుకోవాలి, ఒక వేన ఆలోచిస్తారు, దాన్ని ఈజీగా దాని నుంచి బయటపడతారండి. అదే మెచ్యూరిటీ లేకపోతే ఆ ప్రాబ్లం అలానే పట్టుకొని కూర్చుంటారు, ఒక స్టెప్ కూడా ముందుకు వేయలేరనమాట. మనం కొంతమందిని చూస్తూ ఉంటాము, వాళ్ళు లైఫ్లో భలే సక్సెస్ అయ్యారే, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా అని. ఏంటి అక్కడ వాళ్ళు స్టాండ్ తీసుకున్నారు, ఏ ప్రాబ్లం వచ్చినా కూడా లైఫ్లో ముందుకు వెళ్ళారు, అందుకని వాళ్ళ గురించి మనం చెప్పుకుంటాం అనమాట. వాళ్ళు దేనికి భయపడలేదు, బాధపడలేదు, ప్రాబ్లం సాల్వ్ చేసుకున్నారు. మెచ్యూరిటీ లెవెల్స్ ఉన్న వాళ్ళు ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి భయపడరు, స్టెప్ తీసుకుంటారు, స్టాండ్ తీసుకుంటారు, ఆ ప్రాబ్లం ఎలా వచ్చిందో సాల్వ్ చేసుకుంటారు. మెచ్యూరిటీ లేని వాళ్ళు దానికి భయపడతారు, బాధపడతారు, అక్కడే ఆగిపోతూ ఉంటారు. వాళ్ళ ప్రాబ్లం సాల్వింగ్లోనే వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ అనేది మనకు అర్థమైపోతూ ఉంటుందన్నమాట. Okay, yes. And next వచ్చేసరికి డెసిషన్ మేకింగ్ ఎబిలిటీ. ఏదైనా డెసిషన్ తీసుకోవాలంటే, అంటే ఈ డెసిషను ఫాస్ట్గా తీసుకోవాలి, స్లోగా తీసుకోవాలని టైం అయితే నేను మెన్షన్ చేయట్లేదండి. ఏదన్నా డెసిషన్ తీసుకోవాలంటే వాళ్ళు కరెక్ట్గా ఆలోచిస్తారు. ఇప్పుడు ఒక ప్రాబ్లం వచ్చింది, డెసిషన్ తీసుకోవాలి అంటే వాళ్ళు తీసుకోవచ్చు, బట్ ఆలోచిస్తారు. ఎందుకు ఆలోచిస్తారు? మెచ్యూరిటీ లేక కాదు, తీసుకోలేక కాదు. ఎందుకు ఆలోచిస్తారంటే చూద్దాము, టైం ఇద్దాము, సాల్వ్ అవుద్దేమో, వర్క్ అవుద్దేమో, హ్యాపీగా ఉంటామేమో అనే ఇంటెన్షన్తో ఆ ప్రాబ్లం గురించి ఆలోచించి వాళ్ళు వెయిట్ చేస్తారు. అంతేగాని మెచ్యూరిటీ లేక తొందర తొందరగా డెసిషన్ తీసేసుకోవాలి అనే ఇంటెన్షన్ అయితే వాళ్ళకు ఉండదనమాట. మెచ్యూరిటీగా ఆలోచించి టైం ఇస్తారు అండ్ వెయిట్ చేస్తారు. అది కూడా ఒక టైప్ ఆఫ్ మెచ్యూరిటీనే అనమాట. వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ పోగొట్టుకోవాలంటే ఏదండి, ఏదైనా ఈజీగా అయిపోద్ది. అలా కాదు, వాళ్ళు టైం ఇస్తారు, వెయిట్ చేస్తారు, అది వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ని చూపిస్తూ ఉంటుందన్నమాట. Okay, yes. And maturity levels ఉన్న వాళ్ళని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. అండ్ వాళ్ళకి ఏదైనా సేల్ చేయాలన్నా, లైక్ ఏదైనా ఆర్గనైజర్స్లో పార్టిసిపేట్ చేయాలన్నా, మీరే ఇది చేయాలి, మీరైతేనే బాగుంటుంది అని ఎవరు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా వాళ్ళు వినరండి. వాళ్ళదే ఫైనల్ డెసిషన్ ఉంటుంది, రిజల్ట్ వాళ్ళే తీసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ప్రోడక్ట్ సేల్ చేశారనుకోండి, ఈ ప్రోడక్ట్ బాగుంటుంది కొనండి తీసుకోండి అంటే వాళ్ళు తీసుకోరు. ఆ ప్రోడక్ట్ గురించి ఆలోచిస్తారు, ఫైనల్గా అది ఎంతవరకు ఉంటుంది, దాని లైఫ్ లెంత్ ఎంత అనేది ఆలోచిస్తారు. ఏ జరిగినా ఏం చేసినా వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. ఫైనల్ డెసిషన్ అయితే వాళ్ళే తీసుకుంటారండి. ఇది మెచ్యూరిటీ లెవెల్స్ అనేది వాళ్ళకి ఆ విధంగా ఉంటాయి. ఎవరు వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు, వీళ్ళని ఎవరు మోసం చేయలేరు, ఎవరు క్రిటిసైజ్ చేయలేరు. ఓకే, ఏం చేసినా కూడా ఫైనల్ రిజల్ట్ వాళ్ళ మీదే డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రిసీవింగ్ ఎబిలిటీ. అంటే ఇది ఏ ఎవరైనా సరే వీళ్ళు ఏదైనా రిసీవ్ చేసుకుంటారనమాట. ఎలా అంటే ఇప్పుడు చెప్పాను కదా, ఒక చాక్లెట్ తీసుకున్నాం అనుకోండి, ఇది వేపర్ ఉంటుంది, వేపర్ని ఇలా పడేసి చాక్లెట్ తినేసేయాలి మామూలుగా, అవునా? బట్ వీళ్ళు ఎలా ఉంటారంటే లైక్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఏ పని చేయకుండా పడుకున్నాం అనుకోండి, నేను ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను.
పడుకుంటే లేపుతారు, లేకు నీకే పని పాట లేదా, లేవాలి కదా, అలా బద్ధకంగా పడుకుంటే ఎలా, లేసి ఏదో పని చేసుకో, నీకు అసలు ఏది లేదా, అది లేదా, ఇది లేదా, అసలు టైం సెన్స్ లేదా, ఇలా ఇన్ని మాటలు లేపుతూ ఉంటారు. ఎన్ని చెప్పినా వాళ్ళు లేవరు. ఎందుకని? వాళ్ళకి తెలుసు లేవాలని, బట్ అంతకుముందు వాళ్ళు అన్న మాటలు వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి? లేవాలి. ఈ లోపల చాక్లెట్ లాగా ఒకటే ఉంది వాళ్ళ మెసేజ్ ఏంటి? ఒక మెసేజే వాళ్ళు తీసుకుంటున్నారు, లేవాలి అని ఇన్ఫర్మేషనే తీసుకుంటున్నారు, ఈ చాక్లెట్నే తీసుకుంటున్నారు, బయట వ్యాపారాన్ని తీసుకోవట్లేదు. ఈ బయట వ్యాపారం ఎవరు? మాటలు అనేవాళ్ళు. వాటిని ఈజీగా ఈ పేపర్ లాగా తీసి పడేస్తారు, విసిరేస్తారు, అవి పట్టించుకోరు. అది వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ అనమాట. వాళ్ళు అలా అన్నారు, ఇలా అన్నారు, ఇలా చేశారు, అలా చేశారు, ఇవన్నీ వాళ్ళకి పట్టవు. వాళ్ళ మెసేజ్ ఏంటి? లేవాలి, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి. అన్ని మాటలు అన్నారు, అన్ని చేశారని చెప్పేసి వాళ్ళు ఏమీ లేవరు. వాళ్ళ టార్గెట్ ఉంది లేవాలి అని. ఈ లోపల చాక్లెటే వాళ్ళ టార్గెట్, ఈ పేపర్ కాదు. ఎవరు ఏమన్నా ఏం చేసినా వాళ్ళు పట్టించుకోరు. మెచ్యూరిటీ ఉన్నవాళ్ళు ఈ పేపర్ని ఈజీగా తీసినట్టు పడేసి లోపల చాక్లెటే తినేస్తారు. అంటే ఓన్లీ ఇన్ఫర్మేషనే తీసుకుంటారు, మెసేజే రిసీవ్ చేసుకుంటారు వాళ్ళు. అది వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ అనమాట. Okay, yes. And next one వచ్చేసరికి ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, అగ్రీ టు డిజగ్రీ. ఇది ఎలా అంటే, ఇప్పుడు నేను ఏదైనా ఎస్ చెప్పాననుకోండి, ఓకే నువ్వు ఎస్ చెప్పావు కదా ఎస్ అని మనం ఎస్ చెప్పేదానికి అగ్రీ చేయిస్తారు. ఓకే, నెక్స్ట్ లేదు నో నో అని చెప్పారనుకోండి, నువ్వు నో చెప్పావా, ఓకే I agree అంటారు. అంటే ఎస్ చెప్పినా అగ్రీ అంటారు, నో చెప్పినా కూడా అగ్రీ అంటారు. ఇక్కడ ఏంటి, వాళ్ళు ఆర్గ్యూ చేయరు, డిస్కషన్ చేయరు, అండ్ ఫ్రస్ట్రేట్ అవ్వరు, ఇరిటేట్ అవ్వరు. ఎస్ చెప్పారు కదా ఓకే అగ్రీ, నో చెప్పారు కదా ఓకే అగ్రీ, ఇంతవరకే తీసుకుంటారు, వేరే ఏమీ తీసుకోరు వాళ్ళు. అది చాలా సక్సెస్ఫుల్ ఫార్ములా అండి. ఇది మెయిన్ సీక్రెట్ అనమాట. ఇది మన మెచ్యూరిటీ అవసరం చూపిస్తుంది. మనకి మెచ్యూరిటీ ఉంది లేనిది అనేది ఇక్కడే మనకు అర్థమైపోతుంది. ఎస్ చెప్పినా అగ్రీ, నో చెప్పినా అగ్రీ, డిజగ్రీని కూడా అగ్రీ చేసుకోవడమే వీళ్ళ తెలివితేటలు. వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ అక్కడే కనిపిస్తూ ఉంటాయన్నమాట. అప్పుడు ఎలాంటి డిస్కషన్స్ ఉండవు, గొడవలు ఉండవు, ప్రాబ్లం ఈజీగా సాల్వ్ అవుతుంది అండ్ ఎక్కువ కట్ అయిపోకుండా ఏది కూడా కూల్గా ఉంటుందన్నమాట. ఇలా ఉంటే డిజగ్రీని కూడా అగ్రీ చేయడం ఇది మెయిన్ సక్సెస్ఫుల్ ఫార్ములా, మెచ్యూర్డ్గా ఉన్నారు అని తెలియడానికి. ఓకే, ఎస్, ఇవన్నీ ఫాలో అవ్వండి. ఫస్ట్ ఏంటంటే వే ఆఫ్ టాకింగ్ అనమాట. పండిన పండు అయితే స్వీట్గా మాట్లాడతారు, తీయగా మాట్లాడతారు, అండ్ ఎవరిని హర్ట్ చేయరు, బాధ పెట్టరు, ఎవరిని చులకన చేయరు. ఓకే, అండ్ మెచ్యూరిటీ లేని వాళ్ళ మాటలు ఎలా ఉంటాయి? పండని పండులాగా వగరుగా ఉంటాయి, కఠినంగా ఉంటాయి, అందరినీ తక్కువ చేస్తారు, చులకనగా చేస్తారు. అందుకని వే ఆఫ్ టాకింగ్లోనే వాళ్ళకి మెచ్యూరిటీ ఉంది లేని మనకు అర్థమైపోతుంది. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ప్రాబ్లమ్ సాల్వింగ్ ఎబిలిటీ. వీళ్ళకి ప్రాబ్లం వచ్చిందంటే ధైర్యంగా నిలబడతారు, సాల్వ్ చేసుకుంటారు అండ్ కుంగిపోరు, భయపడరు. దాన్ని ధైర్యంగా సాల్వ్ చేసుకొని సక్సెస్ అవుతారు. అలానే మెచ్యూరిటీ లేకపోతే ఆ ప్రాబ్లమ్ని పట్టుకొని ఏలాడబడతారు, బాధపడతారు, అక్కడితోనే ఆగిపోతారు. ఓకే, అండ్ థర్డ్ వన్ వచ్చేసరికి ఇది మేకింగ్ డెసిషన్ ఏబిలిటీ. ఏదైనా డెసిషన్ తీసుకోవాలంటే ఫాస్ట్గా తీసుకుంటున్నామా, స్లోగా తీసుకుంటున్నామా అనేది మ్యాటర్ కాదండి. ఆ డెసిషన్ అనేది మెచ్యూరిటీ ఉన్నా కూడా చూద్దాము, టైం ఇద్దాము, సాల్వ్ చేసుకుందాము అనే తెలివితేటలతో వాళ్ళు ఉంటారండి. అది వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ని చూపిస్తుంది. వీళ్ళని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు అండ్ ఎవరు క్రిటిసైజ్ చేయలేరు. ఫైనల్ రిజల్ట్ వీళ్ళ మీదే డిపెండ్ అయి ఉంటుంది అనమాట. Okay, yes. And next receiving ability. ఏదైనా సరే రిసీవ్ చేసుకుంటారండి. ఒక పేపర్ లాగా ఎవరు ఎన్ని మాట్లాడినా కూడా పేపర్ కాగితంలాగా తీసి పక్కకు పడేస్తారు. ఫైనల్గా లోపల ఉన్న చాక్లెటే వీళ్ళ టార్గెట్ అనమాట. అలానే ఏ మాటలన్నా ఎవరన్నా వీళ్ళు పట్టించుకోరు, వాళ్ళ గోలే వాళ్ళు చూసుకుంటారు. అది వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ని చూపిస్తూ ఉంటుంది. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అగ్రీ టు డిజగ్రీ. ఎస్ చెప్పారా అగ్రీ, నో చెప్పారా ఓకే I agree. Yes చెప్పినా నో చెప్పినా అగ్రీ చేస్తారు, దేనికి డిజగ్రీ చేయరు. డిజగ్రీని కూడా అగ్రీగా యాక్సెప్ట్ చేయడమే వీళ్ళ సక్సెస్ ఫార్ములా అనమాట. అక్కడే మెచ్యూరిటీ లెవెల్స్ని చూపిస్తూ ఉంటాయి మనకి. ఎవరిని తక్కువ చేయరు, వీళ్ళ మాటలు అందరికీ నచ్చుతాయి అండ్ అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. వీళ్ళైతే ఎవరికి ఇన్ఫ్లుయెన్స్ అనేది అవ్వరనమాట. ఇవన్నీ ఫాలో అవ్వండి, లైఫ్లో సక్సెస్ అనేది వస్తుంది. అండ్ ఏం చేయాలన్నా కూడా మీ మెచ్యూరిటీ లెవెల్స్ని పెంచుకోండి, ఈజీగా మీ లైఫ్లో ముందుకు వెళ్తారు. ఏ పని చేయాలన్నా కూడా మీకు హ్యాపీగా ఉంటుంది అండ్ అందరూ కూడా మీకు రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు. అండ్ ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి మెచ్యూరిటీ అనేది ఏజ్ వల్ల రాదు, ఎక్స్పీరియన్స్ వల్ల రాదండి. అండ్ ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా అది తీసుకొని యాక్సెప్ట్ చేసుకొని ధైర్యంగా నిలబడితేనే మనకి మెచ్యూరిటీ లెవెల్స్ అనేది పెరుగుతూ ఉంటాయి. అవే మన లైఫ్లో ముందుకు తీసుకెళ్తూ ఉంటాయి అన్నమాట. ఎవరినైనా సరే మెచ్యూరిటీ అనేది మన పరిచయాల వలన, మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ వలన కూడా మనకి మైండ్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అంతేగాని ఏజ్ వలన ఎక్స్పీరియన్స్ వలన రాదని గుర్తుపెట్టుకోండి. ఓకే, ఎస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.